అందరికీ నమస్కారం. 10 రకాల పాపాలు పోగొట్టే దశపాపహర దశమి పూజా విధానం ఇదే. మనిషిగా పుట్టాక తెలిసో తెలియకో కొన్ని పాపాలు చేస్తుంటారు. ఈ పాపాలు తొలగించుకోడానికి నిర్దేశించినదే దశపాపహర దశమి. ఈ సందర్భంగా అసలు దశపాపాలు అంటే ఏవి? అవి పోవాలంటే ఏమి చేయాలి? దశపాపహర దశమి ఎప్పుడు? ఈ ఆసక్తికరమైన విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. దశపాపహర దశమి ఎప్పుడు? జ్యేష్ఠ శుద్ధ దశమిని దశపాపహర దశమి అంటారు. జూన్ 5వ తేదీ జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున దశపాపహర దశమి జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. మానవుడు తన జీవిత కాలంలో చేసే 10 రకాల పాపాలు తొలగించుకోవడానికి దశపాపహర దశమి పూజ చేయాలని వ్రతనిర్ణయ కల్పవల్లి అనే గ్రంథం స్పష్టం చేస్తోంది. ఈ సందర్భంగా అసలు దశపాపాలు అంటే ఏవో చూద్దాం. దశ పాపాలు: కఠినంగా మాట్లాడటం, అబద్ధాలు చెప్పడం, సభ్య సమాజం వినలేని మాటలు మాట్లాడడం, ఈ 4 మాటల ద్వారా చేసే పాపాలు. ఇక తనది కాని వస్తువుల పట్ల వ్యామోహం, ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులు చేయడం, ఇతరులకు చెడు చేయాలని అనుకోవడం, ఈ 3 మానసికంగా చేసే పాపాలు. అపాత్రదానం చేయడం, శాస్త్ర సమ్మతం కాని హింసను చేయడం, పరస్త్రీ, పరపురుషుడి సాంగత్యం చేయడం, ఈ 3 శరీరంతో చేసే పాపాలు. మొత్తంగా వీటన్నింటిని దశ పాపాలు అంటారు. దశపాపహర పూజా విధానం. దశపాపహర పూజా విధానం గురించిన ప్రస్తావన స్కాంద పురాణంలో ఉంది. ఉత్తర భారతంలో ఎక్కువగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇదే రోజున గంగావతరణం జరిగింది కాబట్టి దీనికి గంగోత్సవం అని కూడా అంటారు. అందుకే ఈ రోజు పాపాలు పోగొట్టే పరమ పవిత్రమైన గంగను పూజిస్తారు. పూజలో భాగంగా ఈ రోజు గంగానదిలో స్నానం చేసి గంగానదికి పసుపు కుంకుమలు, పువ్వులు, తెల్లని వస్త్రాలు సమర్పించి నదిలో దీపాలు విడిచి పెడతారు. అనంతరం గంగ ఒడ్డున శివలింగాన్ని పూజిస్తే తెలిసో తెలియకో చేసిన 10 రకాల పాపాలు పోతాయని శాస్త్రం చెబుతోంది. గంగానదికి వెళ్లడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి సమీపంలో ఉన్న నది ఒడ్డున అయినా ఈ పూజ చేసుకోవచ్చు. వీలుకాని వారు స్నానం చేసే నీటిలో గంగా జలం కలుపుకోవడం కానీ, లేదా గంగానదిని స్నానం చేసే నీటిలో ఆవాహనం చేసుకుని కానీ స్నానం చేసి సమీపంలోని శివాలయానికి వెళ్లి పూజ చేసుకోవచ్చు. రానున్న దశపాపహర దశమి రోజు భక్తసులభుడైన భోళాశంకరుని, ఆయన జటాజూటం నుంచి ఉరకలు వేస్తూ ప్రవహించే గంగమ్మ తల్లిని ప్రార్థించి తెలిసి తెలియక చేసిన పాపాలు పోగొట్టుకుందాం. అంతేకాదు, మరోసారి ఇలాంటి పాపాలు చేయకుండా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ.